అమరావతి క్యాపిటల్ సిటీకి ల్యాండ్ ఇచ్చారో వాళ్ళ భూముల విలువ కూడా పెరగాలి. ఇది ఒక మెగా సిటీ కావాలి. అమరావతి, విజయవాడ, మంగళగిరి, తాడేపల్లి, గుంటూరు ఒక మెగా సిటీ కావాలి. ఒక కోటి మంది పాపులేషన్ ఉండాలనే దృష్టితో, దూరదృష్టితో గుర్తు దృష్టిలో పెట్టుకుని యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు ఒక విజన్ ఇచ్చారు. ఆ విజన్ ద్వారానే యాక్చువల్గా అడిషనల్ ల్యాండ్, ల్యాండ్ పుల్లింగా ల్యాండ్ అక్విజిషన్ అనేది ఇంకా ఆలోచిస్తున్నాం. ల్యాండ్ అక్విజిషన్ అయితే రైతులు నష్టపోతారని ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు చెప్పారు. అయితే ల్యాండ్ పుల్లింగ్ అయితే కొద్దిగా ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ల్యాండ్ పుల్లింగ్ తీసుకున్నప్పుడు దాన్ని డెవలప్ చేసి ఇవ్వాలి రైతులకి, మళ్ళీ వాళ్ళకి ప్లాట్లు ఇవ్వాలి. అందువల్ల ఇవి ఆలోచిస్తున్నాం. త్వరలో ఒక నిర్ణయం తీసుకుంటాం. ఏది ఏమైనప్పటికీ అమరావతి క్యాపిటల్ సిటీ ఏదైతే ఉందో దీంట్లో ఆల్రెడీ నలభై ఒక్క వేల కోట్లకి టెండర్లు కంప్లీట్ చేసి ఇచ్చేసాం. వర్క్ జరిగింది, స్టార్ట్ అయింది. మొత్తం ఇక్కడ జరగబోయేది సుమారుగా అరవై నాలుగు వేల కోట్ల రూపాయల వర్క్స్. ఆల్రెడీ అథారిటీ క్యాబినెట్ అరవై నాలుగు వేల కోట్లకి పర్మిషన్ ఇచ్చేసింది. ఇంకా కొన్ని టెండర్లు పిలవాలా, ఆ టెండర్లు కూడా ఈ నెలాఖరు లోపల అయిపోతున్నాయి. ఇది ఒక టాప్ సిటీ, ప్రపంచంలో ఉన్న టాప్ సిటీలో ఒకటి అవుతుంది. అయితే ఒక ఇన్ఫ్రాస్ట్రక్చరే అంటే రోడ్లు, డ్రైన్స్, పార్కులు ఇవన్నీ చేసినంత మాత్రాన ఈ యొక్క భూమిలో నిలవాలంటే ఈ భూమిలో నిలవాలంటే హైదరాబాద్ ఈరోజు ఏ విధంగా తక్కువ రేటు ఉన్నది, రేటు ఎక్కువ వచ్చి నిలిచింది, ఆ విధంగా నిలవాలంటే ఇక్కడికి జనాభా రావాలి. జనాభా రావాలంటే అనేక స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలి. స్మార్ట్ ఇండస్ట్రీస్ రాకుండా రాదు. వీటిని దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి గారు చేస్తారు. కాబట్టి రైతు సోదరులు ఎవ్వరు కూడా, మీరెవ్వరు కూడా ఎటువంటి అపోహలు వద్దు. మీకు ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం ఈ ప్రభుత్వం నిలబడుతుందని ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం చేస్తామని మరొకసారి సవినయంగా తెలియజేస్తున్నాం.
రైతుల్లో ఉన్న అసంతృప్తి కారణమా లేకపోతే ప్రభుత్వం ఏం చెప్
అంటే జనరల్గా ఏంటంటే అంటే రైతులకి నిజం చెప్పాలంటే ఇప్పుడు ఎవరైతే ల్యాండ్ ఇచ్చారో మా రేటు పడిపోద్దామని వాళ్ళకి డౌట్ ఉండొచ్చు. యాక్చువల్గా రేటు పడిపోదు, రేటు నిలవాలి, రేటు పెరగాలి అంటే స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలి. Industry smart industries, non smart రెండు రావాలా. అంటే అయితే మనం ఇక్కడ పెట్టే స్మార్ట్ ఇండస్ట్రీసే, పొల్యూటెడ్ ఇండస్ట్రీస్ కాదు. పొల్యూషన్ లేని పొల్యూషన్ లేని ఇండస్ట్రీస్ పెడుతున్నాం. స్మార్ట్ ఇండస్ట్రీస్ పెడితేనే ఆ ఇండస్ట్రీస్ వల్ల ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు వస్తే జనాభా వస్తారు. జనాభా వస్తే ఇంకా వాళ్ళ రేట్లు పెరుగుతాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి గారు మాకు ఒక దిశానిర్దేశం ఇచ్చారు. దాని మీద ముందుకు పోతున్నాం.
అంటే అక్కడ రైతులు చెప్పింది అదనపు భూమి వల్ల మా రేట్లు ఏం పెరగవు, మాకు డెవలప్ చేయకుండా మా రేట్లు ఎలా పెరుగుతాయని నిన్న మీ విజిట్ లో కూడా కొంతమంది రైతులు మాట్లాడారు.
ఈ యొక్క అమరావతి క్యాపిటల్ సిటీలు ఏదైతే ఇప్పుడు టెండర్లు పిలిచేసామో అవన్నీ జరుగుతున్నాయండి. ఇక్కడ ఒక సంవత్సరం లోపల ఒక సంవత్సరం లోపల అధికారులకు ఏదైతే బిల్డింగ్ రేట్ ఇన్కంప్లీట్గా ఉన్నాయో నాలుగు వేల మంది ఎంప్లాయీస్కి ఇచ్చేస్తున్నాం. One year, only one year. One and half ఇయర్లో ట్రంక్ రోడ్స్ ఏదైతే మూడు వందల అరవై కిలోమీటర్లు ఉన్నాయో అవి కంప్లీట్ చేస్తున్నాం one and half year. Layout roads ఉన్నాయో అవి టూ అండ్ హాఫ్ ఇయర్స్లో కంప్లీట్ చేస్తాం. ఐకానిక్ టవర్స్ ఏదైతే ఐదు అసెంబ్లీ హైకోర్టు ఉన్నాయో మూడు సంవత్సరాల్లో. ఆ విధంగా ఒక పక్కా ప్రణాళికలో పోతున్నాం. ఇవి రెడీ అయ్యే లోపల ఇవన్నీ రెడీ అయ్యే లోపల ప్యారలల్గా స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలి, ఒక మంచి ఎయిర్పోర్ట్ రావాలి. నీకు ఇండస్ట్రీస్ రావాలంటే ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ ఉండాలి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లేకుంటే పెట్టుబడి పెట్టేవాళ్ళు ఎవరు రారు. పెట్టుబడి పెట్టేవాళ్ళు ఎవరు రాకుంటే మళ్ళీ ఈ భూములు విలువ తగ్గిపోతుంది. సో వీటన్నిటిని దృష్టి పెట్టుకొని అపార అనుభవం ఉన్న